అందరికీ నమస్కారం. మీరు చూస్తున్న raithannakusamacharam ఛానల్. ప్రస్తుతం మనం పల్నాడు జిల్లా ఏ మండలం అనేది
మా
మాచవరం మండలం, పిన్నెల్లి గ్రామం.
మాచవరం మండలం, విలేజ్ ఏంటిది?
పిన్నెల్లి
పిన్నెల్లి గ్రామం. ఇక్కడికి రావడం జరిగింది. వాళ్ళ తారీఖు వచ్చేసరికి మార్చి పదో తారీఖు. సో ఈ టైంలో కూడా మీరు తోట మొత్తాన్ని ఒకసారి చూపించండి బ్రదర్ ఒకసారి. ఇప్పుడు ఈ టైంలో మనం వీడియో తీసేటప్పుడు దగ్గర దగ్గర పదకొండున్నర అయితే వస్తూ ఉంది. సో ఇప్పటికీ కూడా మనకి తోట ఎంత గ్రీనిష్ కనపడతా ఉందో, దాంతోపాటు దీని మీద కాయ కూడా అదే విధంగా కనిపిస్తూ ఉంది.
ఆసిడ్ చూపిరా.
అసలు వీళ్ళు తీసుకున్న సీడ్ ఏంటి, అసలు వ్యవసాయం మీద వీళ్ళకి ఎంత అనుభవం ఉంది, దాంతోపాటు రైతు యాజమాన్య చర్యలు ఏంటి అనే దాని గురించి పూర్తిగా అయితే రైతుని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే అండి, మీ పేరు చెప్పండి సార్.
నా పేరు శ్రీనివాస్ రెడ్డి.
శ్రీనివాస్ రెడ్డి గారు. మీ పేరు సార్?
రాజశేఖర్.
రాజశేఖర రెడ్డి గారు. మీకు వ్యవసాయం మీద ఎన్ని సంవత్సరాల అనుభవం ఉంది సార్?
ఇరవై సంవత్సరాలు.
ఒక ఇరవై సంవత్సరాల అనుభవం. సో ఇప్పుడు ఈ మిరప తోటలే వేస్తూ ఉంటారా, ఇంకా వేరే వేరే పంటలు ఇంకేమైనా వేస్తూ ఉంటారా?
ఎక్కువ మిర్చి పత్తి
మిర్చి పత్తి మీ ఏరియాలో కూడా మొత్తం కూడా మొత్తం మిర్చి వేసినట్టు కనిపిస్తూ ఉంది మనకి.
ఎక్కువ అయ్యే
ఇప్పుడు మీరు ఈ సంవత్సరం ఎన్ని ఎకరాల్లో మీరు మిర్చి సాగు చేస్తూ ఉన్నారు?
ఎక్కువ మిర్చి. నేను ఆరు ఎకరాలు వేసాను.
ఆరు ఎకరాలు వేసారు. ఇప్పుడు ఆరు ఎకరాల్లో ఇప్పుడు మనం ప్రజెంట్ నిలబడ్డ ఫీల్డ్ ఏ రకం ఇది మన మీరు తీసుకున్నది?
ఇది ఆర్ట్ స్టార్ అని, art star variety అని ఇచ్చారు.
Hotstar variety, ఆగ్రోషే కంపెనీ వాళ్ళు హాట్ స్టార్.
ఆర్ట్ స్టార్ అని ఇచ్చారు.
అంటే మీరు ఈ సీడ్ని ఈ సంవత్సరం వేసారా, లేకపోతే అంతకుముందు ఏమన్నా వేసిన అనుభవం ఉందా మీకు?
ఇలా ఈ సంవత్సరం వేసా. ఏరే కాడ అయితే చూసి ఈ సంవత్సరం వేసాం.
అంటే పోయిన సంవత్సరం అంతకుముందు సంవత్సరం ఫీల్డ్ చూసి ఈ సంవత్సరం వేశారు.
ఫీల్డ్ చూసి ఈ సంవత్సరం వేసాం.
సో ఇప్పుడు ఈ హాట్ స్టార్ వెరైటీ మీకు ఎట్లా అనిపించింది అసలు? అంటే ఇప్పుడు మీరు ఇంతకుముందు ఫీల్డ్ చూసే అన్నారు, ఆ ఫీల్డ్ ఎంత దిగుబడి వచ్చింది?
వెరైటీ
అది
ఆ ఫీల్డ్ నలభై క్వింటాల దాకా వచ్చింది ఎకరం.
నలభై క్వింటాల వరకు వచ్చింది. ఇప్పుడు అక్కడ నలభై క్వింటాలు వచ్చిందని చెప్పి మీరు ఈ సంవత్సరం తీసుకొచ్చి వేసుకున్నారు.
అవును,
అదే విధమైన రిజల్ట్ కనిపించిందా మీకు ఈ సంవత్సరం? ఇది పక్క కనిపిస్తూ ఉంది.
పక్కా కనిపించింది. పక్కా
అంటే మెయిన్గా మనకి హాట్ స్టార్ వెరైటీకి సంబంధించి వీడియో తీయడానికి చాలామంది రైతులు నన్ను అయితే అడగడం జరిగింది. దాంతోపాటు వీళ్ళు ఆరు ఎకరాలు వేసారని చెప్పారు కదా, మిగతా వెరైటీలకు కానీ ఈ వెరైటీకి కానీ మీకు తేడా ఏం కనిపించిందండి మీకు హాట్ స్టార్లో?
చాలా డిఫరెంట్ ఉంది. ఆ స్టారు కను పక్కన ఈసేలోనే రెండు వెరైటీలు వేసారు. ఆ వెరైటీకి ఈ వెరైటీకి చాలా తేడా ఉంది.
చాలా తేడా కనిపిస్తా ఉంది. ఇప్పుడు మీరు అవతల పక్క కనిపించేది వేరే వెరైటీ,
అది
వేరే వేరే వేరే
అటు చూపించండి బ్రదర్. అవతల పక్క కనిపించేది వేరే వెరైటీ. ఇప్పుడు మన యువతల మనం తీసేది ఈ హాట్ స్టార్ అండి.
హాట్ స్టార్
హాట్ స్టార్ ఎంత మనకి ఎంత ల్యాండ్లో వేసుకున్నారు మీరు ఈ సంవత్సరం?
నేను డెబ్బై సెంట్లు మాత్రం వేసా. రెండున్నర సేలో డెబ్బై సెంట్లు మాత్రం వేసా. ఇది డెబ్బై సెంట్లు వేసా.
రెండున్నర ఎకరాలు ఒక డెబ్బై సెంట్లు వేసుకున్నారు. అంటే డెబ్
ఆంధ్ర తెలంగాణలో ముప్పై కుంటలు అంటారు.
ముప్పై కుంటల వరకు మనకి తెలంగాణ అనుకుంటే ఇక్కడ సెంట్లు అయితే డెబ్బై సెంట్ల వరకు.
మా కాడ ముప్పాతిక సెంట్లు.
ఇప్పుడు మనకి హాట్ స్టార్ వెరైటీ అనేది మనకి వైరస్ టాలరెన్స్ అనేది రైతులు చాలామంది అనుకుంటే కంపెనీ వాళ్ళు కూడా చెప్పేది అదే. ఇప్పుడు ఈ వెరైటీలో మీకు బొబ్బర అనేది తగిలింది అంటే ఈ సంవత్సరం బాగా బొబ్బర ఎక్కువ వచ్చి తేలా వరకు కూడా తోటలన్నీ పోయినాయి మీ ఏరియాలో కానీ ఖమ్మం ఏరియాలో కానీ ఎక్కడైనా కానీ.
అవును అవును,
బొబ్బర అనేది మీకు కనిపించిందా ఈ తో ఈ వెరైటీలో మీకు?
ఈ వెరైటీలో బొబ్బరి చాలా తక్కువ. అసలు బొబ్బరి అనేది అంత డెబ్బై సెంట్లో కూడా ఒక నలభై యాభై సెంట్లు తగిలేసరికి అంతే, ఇంకంతకాడికి ఎక్కువ తగలవు.
నలభై యాభై అంటే అసలు పెద్ద లెక్కలో విషయం కూడా కాదు అది.
లెక్క అయిన విషయం కాదు అది.
ఇప్పుడు మరి నలభై క్వింటాలు కాపు రావాలంటే మరి కాయ కూడా అదే విధంగా మనకి చెట్టు మీద పడాలి, గనుపు దగ్గర రావాలా, కాయ మళ్ళీ సైజు ఉండాలి, గింజలు అదే విధంగా ఉండాలి. ఇందులో ఏమైనా కటింగ్ చేశారు ఇప్పటి వరకు?
కటింగ్ చేసాం.
ఎన్ని కటింగ్లు చేశారు ఇందులో?
ఈ డెబ్బై సెంట్లో ఏడు క్వింటాలు ఎరుపు, ఒక క్వింటం తాలు చేశా.
మొదట ఒక కటింగ్ అయింది.
ఫస్ట్ అది జనవరిలో చేశా.
ఒకసారి ఇటు దగ్గర చూపించండి బ్రదర్, ఒక ఒక మొక్క చూపించండి నాకు అసలు కాపు ఎట్లుంది అనేది ఇటు దగ్గర చూపించండి ఒకసారి, ఇటు చూపించండి. సో ఒక కటింగ్ అయితే అయింది, ఇది ఒక కటింగ్ అయింది, ఇది చూడవచ్చు మీరు.
ఇది ఒక కటింగ్ అయింది.
మళ్ళా మళ్ళీ ఎంత అవ్వచ్చు మళ్ళీ ఎరుపుకాయ అంతా కూడా
మళ్ళీ ఇది ఎరుపు అయితే ఏమి ఈ పచ్చికాయ పైన పచ్చికాయ బాగా పడ్డది కదా, ఇది మళ్ళీ దగ్గర దగ్గర ఇరవై క్వింటాలు ఒక క్వింటం పైన కానీ కాదు, తక్కువ అయితే కాదు.
ఇదంతా మళ్ళీ ఒక ఇరవై గంటలు పడుతుంది.
ఈ డెబ్బై సెంట్లు మళ్ళీ ఇరవై క్వింటాలు అయింది
డెబ్బై సెంట్లకి మళ్ళీ ఎరుపుకాయ ఒక ఇరవై గంటలు పడుతుంది.
పక్కా అయింది.
మళ్ళీ పచ్చికాయ చాలా ఎక్కువగా ఉంది కదా, మళ్ళీ అదెంత అవుతుంది అంటారు?
అవును, అది ఒక ఏడెనిమిది క్వింటాలు అయింది వెనక సెంట్లు.
మొత్తం మీద ఈ డెబ్బై సెంట్ల భూమిలో మొత్తం కంప్లీట్ అయిపోయేసరికి మీకు ఎంత దిగుబడి వచ్చింది అనుకుంటున్నారు?
ముప్పై ఐదు క్వింటాలు పక్కా వస్తుంది.
ముప్పై ఐదు గంటలు అయితే ఖచ్చితంగా. అంటే ఇప్పుడు మనతో పాటు పక్కన రైతు కూడా ఉన్నారు. సార్ మీరు కూడా చూసారు కదా ఈ వెరైటీని, మీరు ఈ సంవత్సరం రకరకాల తోటలు చూసుంటారు. సో ఎట్లా అనిపించింది ఈ వెరైటీ మీకు?
చాలా బాగుందండి.
బాగుంది.
ఈ సంవత్సరం కాలానికి తోటలు అయితే చాలా వెరైటీలు పోయినాయండి వాస్తవంగా.
అవును,
ఇప్పుడు ఈ టైంలో మార్చిలో కూడా తొమ్మిదో తారీఖు కూడా పదో తారీఖు కూడా ఇలా ఇంత గ్రీనిష్గా ఉందంటే ఈ వెరైటీ గొప్పతనం అండి.
గొప్పతనమే.
అయితే దీంట్లో గొప్పతనం ఏంటంటే ఇంకో గొప్పతనం తాలుగాయ తాలుగాయ వన్ పర్సెంట్ కూడా లేదు.
తాలుగాయ లేదు. అసలు మీరు కాయ తాలుగా అట్లేదు అని చెప్పడానికి ఒక చిన్న ఎగ్జాంపుల్ నాకు ఒకటి చెప్పారు.
చిన్న ఎగ్జాంపుల్ చిన్న ఎగ్జాంపుల్ అంటే ఇప్పుడు కాయ ఉంది కదా, ఈ తొడమిట్ట పీకితే రాదు, చాలా గట్టిగా ఉంటుంది ఈ వెరైటీ.
అది ఏందో ఒకసారి మన వీడియో చూసారు రైతులు చెప్పండి ఒకసారి దగ్గర చూ ఈ ఈ వెరైటీలో మనకి
పీకినా రాదు. ఇదిగో కాయ తెగొచ్చింది, తొడేం వాళ్ళ ఓడలేదు.
కాయ తెగి వచ్చింది కానీ క్యాప్ అయితే ఓడట్లేదు,
అంటే అర్థం ఏంటంటే నీకు ఒకవేళ కొంచెం ఒక రెండు రోజులు కోతకు తట్టు కొయ్యటానికి కూలీలు లేకపోయినా రెండు రోజులు తట్టుకొని ఉండే శక్తి ఉంది, కింద రాలదు.
లేట్ అయినా
మెయిన్ తాలు శాతం చాలా తక్కువ అవ్వదు.
తాళ అసలు అవ్వదంట.
వన్ పర్సెంట్ కాదు అంతే.
అంటే మొదట కోసిన ఎనిమిదిలో ఒక గంట ఒక గంట అయింది
ఒక్క కింటమే అయింది. అది ఎప్పుడు బాగా మనకు పెద్ద తుఫాన్ పడిపోయినాక కొత్తేనే ఒక కింటం అయింది.
అంతే, అది కూడా లేదు.
ఇప్పుడు ఇంకా అసలు అవి కూడా కావు. అవును,
ఇప్పుడు ఇంకోటి ఏంటంటే మనకి కాయ సైజు, ఇప్పుడు మనకి కింద పడే కాయ సైజు కానీ పైన వచ్చే కాయ సైజు కానీ ఎట్లా అనిపించింది మీకు ఈ వెరైటీలో?
కింద కింద నుంచి పై దాకా ఒకే సైజు ఉంది. కింద
అంటే మీరు ఫస్ట్ కటింగ్ కాయ అమ్మారు కదా, ఎంత పోయింది మార్కెట్లో?
అవును. అప్పుడు మార్కెట్లో ఈ కాయ సైజు మార్కెట్లో అప్పుడు పద్దెనిమిది వేలు పద్దెనిమిది వేల రెండు వందలు టాపు అప్పుడు తేజ వెరైటీ.
టాప్ అప్పుడు తేజ వెరైటీ
నాకు పదిహేడు వేల ఏడు వందలు పడ్డాయి.
పదిహేడు వేల వందలు పడ్డాయి.
ఏడు వందలు దాచిపల్లి మార్కెట్, మాది పల్నాడు కదా, దాచిపల్లిలో వెళ్ళాం.
ఎక్కడ అమ్మారు? మార్కెట్ వేసిపోయారు మీ దగ్గర? రాజపల్లి మార్కెట్ అమ్ముకున్నారు. ఇప్పుడు ఈ హాట్ స్టార్ వెరైటీని మీరు ఒక్కళ్ళు వేసారు, మీ చుట్టుపక్కల రైతులు ఎవరైనా?
ఇక్కడ ఈ ఊర్లో ముగ్గురు నలుగురు వేయటం జరిగింది. ఒక రైతు ఎకరం ఆల్రెడీ ఇరవై క్వింటాలు ఒక్కటే కోత తెంపిండు.
ఒకటే కటింగ్ ఇరవై క్వింటాలు
ఒక్క కింట ఒక ఒక కింటం తాలు పంతొమ్మిది క్వింటాలు ఎరుపు
ఎరుపు.
ఇది కూడా పక్కనే అండి.
ఒక్కటే కటింగ్ తెంచిండు.
అటుపక్క చూసాం మనం ఇందాక అక్కడ చూసి వచ్చాం.
ఆ చేను ఇరవై వేలు చేసి కళ్ళంలోనే అమ్మిండు, కళ్ళంలోనే.
ఇరవై వేలకి అమ్ముకున్నాడు. అంటే చాలా మందికి ఉన్న డౌట్ ఏంటంటే మరి కాయ సైజ్ వస్తుందా లేకపోతే తేజాల్లో కంటే తక్కువ రేటు పోద్దా అనే డౌట్లు ఉన్నాయి. ఆ డౌట్ ఏమన్నా మీకు అనిపించిందా ఈ వెరైటీ సాగు చేశారు కాబట్టి మీకు?
నీ లేదు లేదు లేదు, కుడియడంగా మొత్తం తేజ లాగానే ఉంటుంది. తేజాకి దీనికి ఇబ్బంది లేదు. తేజ మీద కూడా మంచి వెరైటీది. ముందు నీకు కాసుకుంటా పెరిగే గుణం ఉంది విత్తనానికి.
కాటాలకు వస్తుందా మంచి కాయ రంగు
ఆ కాటా బాగానే వస్తుంది.
దీంట్లో దీంట్లో ఉన్న గొప్పతనం ఏంటంటే ఇంత స్టెప్పు, ఇది మూడో స్టెప్పులో కూడా గింజ శాతం తగ్గట్లే.
కానీ? మూడు చెప్పు.
దగ్గర దగ్గర ఎనభై నుంచి తొంభై దాకా ఉంటున్నాయి ఒక్కొక్క కాయలో గింజ.
గింజలు బాగున్నాయి,
గింజలు ఉంటానే కాటా కాటాకు వస్తుంది.
పొట్ట నిండా గింజలు ఉన్నాయి.
చూడు గట్టిగా ఉంది విత్తనం కాయ,
గింజ శాతం బాగా ఎక్కువ ఉంటుంది ఒక్కో దాంట్లో అయితే.
సైజు కూడా సైజు కూడా ఇక్కడికి మనకి పైకి వచ్చినా కానీ సైజు కూడా నాకైతే లావు అనిపించినట్టుగా ఎక్కడైతే అనిపించలేదు.
అదే సైజు వచ్చింది.
ఒకవేళ అప్పుడు మనకి కింద ఏమన్నా భూమి బలంగా ఉన్నప్పుడు కింద కాయ ఏమన్నా కొద్దిగా అటు ఇటుకు వచ్చినా పైకి వచ్చినా కొద్దిగా అయితే సైజులో మట్టుకి ఎక్కడ కూడా తేజ కంటే కూడా లావు వచ్చినట్టుగా నాకు అనిపించట్లేదు.
కొంచెం
ఈ ఇందులో కూడా అక్కడ తోట కూడా చూసా, ఇప్పుడు కటింగ్ చేస్తా ఉన్నారు ఆ తోట, అక్కడ కూడా అట్లనే అనిపించింది.
కటింగ్ చేశారు. అవును,
ఇంకోటి అచ్చట్లే పెట్టుకున్నారండి దీనికి
అచ్చు మేము ముప్పై వచ్చే పెట్టాము, కానీ ఇది ముప్పై ఆరు అచ్చు పెట్టుకోవాలి, పెద్దది పెట్టాలి.
ముప్పై ఆరు పెద్దగా పెట్టాలంటారు.
ఎందుకంటే నీకు కోత కోసుకోవటానికి ఎప్పుడంటే అప్పుడు సులువుగా ఉండేటట్టు చూసుకోవాలి.
అంటే సాల్ తోట వేసింది
అప్పుడు కోతలు రెండు మూడు కోతలు కోసుకుంటే ఇంకా పెరిగే అవకాశం ఉంది.
పెరుగుతుంది. అంటే కటింగ్లు చేస్తున్న కొద్దిగా మనకి కాయ
తోట పెరుగుద్ది, కటింగ్లు చేసే కొద్దిగా పైన గ్రోత్ వచ్చిద్ది బాగా. కాపు ఎప్పటికప్పుడే కాపు పిన్నిస్ వచ్చిందంటే మాత్రం డ్రాప్ కాదు, ముందు డ్రాప్ కాదు, ఎప్పుడు పిన్నిస్ ఉంటూనే ఉంటుంది.
డ్రాప్ కావట్లేదు.
దీనికి వాటర్ అనుకూలంగా ఉండి కొట్టే మందులు మనకు అనుకూలంగా ఉంటే ఈ తోట ఎప్పుడూ కాస్తూనే ఉంటుంది.
పెట్టుబడి ఎట్లా పెట్టారు దీనికి? అంటే ఎన్ని రోజులకు ఒకసారి మందులు కొడుతూ ఉంటారు?
మేము పక్కన పోల్చుకుంటే పక్క విత్తనానికి దీనికి చాలా తక్కువ పెట్టా, తక్కువ పెట్టా, తక్కువే
తక్కువ పెట్టారు. పెట్టుబడి కూడా కొంచెం తక్కువే. అంటే ఇందాక వస్తూ ఉంటే మా మన మనోళ్ళు అన్నారు అక్కడ కొంతమంది రైతులు, ఇక్కడ మీరు పేదోడు ఇత్తనం అని చెప్పి ఏదో మాట్లాడుకుంటున్నారని చెప్పి నాకు రైతులు కూడా చెప్పారు అక్కడ.
అని చెప్పా. అవును.
అంటే మీరు ఎక్కడికి మన పిడుగురాళ్ళ పోయేస్తానని చెప్పారు. అంటే నిజంగా అట్లా అనిపించిందా మీకు?
అయితే ఇది అనిపించేదంటే
అంటానికి రీజన్ ఏంటి అసలు
అంటే ముడత కూడా తక్కువే అండి దీనికి.
అంటానికి రీజన్ ఏంటంటే నీకు ముందు మనం ఫస్ట్ ప్రయత్నం చేసేది బొబ్బర మీద నల్లి మీద ప్రయత్నం చేయాలి ఇప్పుడున్న సిచ్యువేషన్ బట్టి.
అవును, ఇప్పుడు ఇప్పుడు పరిస్థితుల్లో
ఇప్పుడు పరిస్థితుల్లో బొబ్బర నల్లికి ఈ రెండింటికి తట్టుకునే శక్తి దీంట్లో ఉంది.
దీంట్లో ఉంది. అంటే నల్లి కూడా ఇక్కడ మీకు అటుపక్క తోట చూసుకున్నట్టే బ్రదర్ ఒకసారి అటుపక్క చూపించండి.
ముందు
మీ పై తోట ఇదేమో కొంచెం కాపు తక్కువ ఉంది, పైన తక్కువ కాపు ఉంది.
అదిగో పై కొమ్మ తక్కువగా ఉంది కాపు, దీనికి పైన చిక్కగా ఉంది.
ఆ పై ఆ పై తోట అసలు లేనే లేదు, మొత్తం అయిపోయింది అది.
లేదు. అవును,
అటుపక్క తోట ఈడిపోయింది పూర్తిగా.
ఇటు పక్క ఇటు పక్క తోటలు కూడా ఏమి లేవు, కంప్లీట్గా అయిపోయినాయి ఇవన్నీ కూడా
అటుపక్క అది అటుపక్క తోట అది పూర్తిగా ఈడిపోయింది.
అయిపోయింది. పూతలో నల్లి పక్కదానికి దీనికి తేడా ఖచ్చితంగా ఉంటుంది, ఖచ్చితంగా.
ఖచ్చితంగా ఉంది. అంటే ఇప్పుడు మీ రెండు వెరైటీలలో మీరు మందు కొట్టే దాంట్లోనే ఆ రకం ఒకలాగా ఉంది, ఈ రకం ఈ రకం ఒకలాగా కనిపిస్తుంది.
ఈ రకం ఒకలాగుంది.
అంటే మంచి గ్రీనిష్ మీద ఇప్పటికి తేడా కనిపిస్తుంది.
అవును అవును.
మందులు ఏమి కొడతా ఉంటారంటే మనకు చూసే రైతులు కూడా మీ మెయింటెనెన్స్ బాగుందని చెప్పి అనుకోవచ్చు. ఇప్పుడు మెయింటెనెన్స్ బాగుంటే ఎంతో కొంత బాగుంటేనే ఈ రకంగా వస్తుంది.
మన్ మందులు అనేది అలా ఇక మిరదోట వేసుకున్నాడు ఒక యుద్ధం చేసినట్టే ఉండదు ఎక్కడైనా సరే.
అంతే అంతే అంతే.
మిరదోట అంటే ఇలా ఆషామాషా కొడితే ఏం కాదు, కాకపోతే దాని మీద దీనికి ఒక ఫార్టీ పర్సెంట్ తక్కువే, ఫార్టీ పర్సెంట్ తక్కువ.
అవును. ఇప్పుడు ఈ మధ్యకాలంలో ఎలాంటి మందులు స్ప్రే చేసుకున్నారు ఈ మధ్య కాలంలో, ఒక నెల క్రితం నుంచి?
ఈ మధ్యకాలంలో ఎక్కువ ఒకసారి నెల క్రితం సింబోడిస్ ఒకసారి కొట్టా, మామూలుగా రీజింటూ నవక్రాన్ని కొట్టా, రీజింటూ ప్రకాశస్ కొట్టా.
చిన్న చిన్న మందులే.
చిన్న చిన్న మందులు రీజెంటు ప్రకాశ ఒకసారి కొట్టా, రోగారు జంపు ఒకసారి కొట్టా, ఈ మందులు కొట్టా. ఒకసారి పెద్ద మందు కొట్టినాక నాలుగైదు ఒక్కలు చిన్న మందులు కొట్టా, చిన్న చిన్న మందులు కొట్టా.
ఒకటి పెద్దది, ఒక నాలుగు సార్లు చిన్న చిన్న మందులే.
ఒక్కొక్కకైతే పెద్ద మందు కొట్టలేదు కొట్టలేదు.
కొట్టలేదు. కింద బలం కట్టలు ఎన్నిసార్లు వేసుకున్నారు?
బలం వచ్చేసి కూడా అంతా ఈ డెబ్బై సెంట్లకు ఒక పది కట్టలు, అంతకాడికి ఎక్కువ వేలే, పది లేకపోతే గట్టిగా పడితే పన్నెండు.
పది కట్టల వరకు వేసుకున్నారు అంతే. అంతే. భూమి స్వభావం ఎట్లాంటిదండి ఇది?
భూమి మంచిది, నల్లరేగడ,
నల్లరేగడి భూమి. రైతులు ఎవరైనా మన వీడియో చూసే రైతులు ఎవరైనా హాట్ స్టార్ వెరైటీ వేసుకోవచ్చు అంటారా ధైర్యంగా?
ఖచ్చితంగా వేసుకోవచ్చు. నేను రైతు పూర్వంగా చెబుతున్నా, ఒక ఇదిగా చెప్పట్లేదు కాబట్టి ఖచ్చితంగా రైతు అనేవాడు ఎవరైనా సరే ఇది పేదలకు కూడా ఇస్తున్నాం. అంటే చచ్చేటట్టు మందులు కొట్టాలి కదా ఈ సమయాన్ని బట్టి,
కొద్ది గొప్ప కొంచెం పెట్టుబడి తక్కువ అయ్యి డబ్బులు అంటే డబ్బులు అందక మందు కొట్టకపోయినా కానీ తట్టుకో.
అది మందు కొట్టలేని వాళ్ళు ఉంటారు. ఇవాళ అందరికీ ఇలా కొద్ది ఖాతాలంటే ఆషామాషాగా ఉంది మందులు కొట్టుల్లో, అందుకోసం కాబట్టి ఈ చిన్న చిన్న మందులు కొట్టుకుంటా ఉంటే ఖచ్చితంగా కాస్తుంది,
అవును, ఖచ్చితంగా వస్తుంది. వేసుకోవచ్చు అంటారు ఎవరైనా కానీ.
వేసుకోవచ్చు వందకు వంద శాతం.
ఆ చెట్టు చూడండి, అది ఎలా కాసిందో. అటు ఆ చెట్టు పట్టుకోండి.
ఒక చెట్టు అనే కాదు, ఆ చెట్టు, ఆ పక్కన చెట్టు కూడా,
అది
సో ఎక్కడ
తర్వాత ఇంకొంచెం ముందుకి ఆ అవతల చెట్టు కూడా. ఇప్పుడు మీకు ఇంకా నేను చాలా ఈ తోట మొత్తం మనం ఒక వీడియోలో చూపించలేము. కొన్ని నేను తీసిన క్లిప్స్ కూడా మనం వీడియోలో అయితే యాడ్ చేసే ప్రయత్నం చేద్దాం. సో మనతో పాటు ఉన్న రైతులు చెప్పేది అంటే ఇక్కడ చుట్టుపక్కల రైతులు కొంతమంది వేసారు వెరైటీని. ఒక కటింగ్ అక్కడ వేరే దగ్గర ఒక ఇరవై క్వింటాలు కటింగ్ అయింది. ఇందులో ఫస్ట్ కటింగ్ ఎనిమిది క్వింటాలు, అంటే అందులో ఒక క్వింటా తాలైంది, ఒక ఎనిమిది క్వింటాలు ఏడు క్వింటాలు మంచిదైంది. ఇప్పుడు మళ్ళీ ఎరుపుకాయ అంతా కూడా ఒక ఇరవై క్వింటాల వరకు అయింది. మళ్ళీ పైన పచ్చికాయ కనిపిస్తూ ఉంది. సో ఇదేంటంటే వెరైటీలో మనకి కాయ కటింగ్ చేస్తున్న కొద్దిగా పైన మనకి తంతులు అనేవి పెరుగుతూ ఉంటుంది, పైన కాపు అంతా వస్తూ ఉంటుంది.
ఈయన.
ఎంత ఎర్లీగా చేసుకుంటే అంత బెటర్ అంటే రైతులు కూడా చెప్తా ఉన్నారు. చెప్ రైతుతో పాటుగా మనకి అగ్రోసియా కంపెనీకి సంబంధించిన ప్రతినిధులు కూడా మనతో పాటు ఉన్నారు. అసలు ఈ హాట్ స్టార్ వెరైటీకి సంబంధించి ఇంకేదన్నా డౌట్లు కానీ ఏమైనా ఉన్నా కానీ వాళ్ళు నివృత్తి చేసే ప్రయత్నం చేస్తారు. సో నమస్తే అండి, మీ పేరు చెప్పండి సార్.
నమస్కారం అండి, నా పేరు శివనారాయణ అండి. ఆగ్రోసియా సీడ్స్ కంపెనీ ప్రతినిధిని నేను.
సార్ ఇప్పుడు హాట్ స్టార్ సంబంధించి ఆ వెరైటీకి సంబంధించిన లక్షణాలన్నీ కూడా ఒకసారి మాకు చెప్పే ప్రయత్నం చేయండి.
తప్పకుండా సార్. ఈరోజు పదవ తారీఖు మార్చి నెల రెండు వేల ఇరవై నాలుగు రాత్రిపూట ఉష్ణోగ్రత ఇరవై ఐదు నుంచి ఇరవై ఆరు ఉంటుంది. పగటిపూట ఉష్ణోగ్రత ముప్పై ఎనిమిది నుంచి నలభై ఉంటుంది. అట్లాగే ఉదయం పూట మంచు సుమారు ఐదు గంటల కాడి నుంచి ఏడు ఎనిమిది గంటల వరకు కూడా మంచు పడుతుంది. ఇటువంటి వాతావరణ పరిస్థితుల్లో చుట్టూ పంట పచ్చని పంట పొలాలు లేవు. ఆగ్రోసియా హాట్ స్టార్ మాత్రమే ఇక్కడ ఉంది, ఈ ఊర్లో ఉంది. ఇక్కడ రైతు ఒకసారి శ్రీనివాసరెడ్డి గారు ఉన్నారు. విత్తనం బాగుంటే మాత్రం మంచిగా చెప్పగలడు, అదే విత్తనం బాగాలేకపోతే ఎండీనైనా కూర్చోబెట్టగల సామర్థ్యం ఉన్న పెద్ద రైతు అండి. అటువంటి రైతు చేతిలో పడింది ఈ విత్తనము. ఆల్రెడీ చాలామంది రైతులు చూసిన వాళ్ళు, వేసిన వాళ్ళకి ఈ విత్తనం గురించి ఒక పూర్తి అవగాహన వచ్చింది. నేను మాత్రం రెండే రెండు పాయింట్లు చెప్పాలనుకుంటున్నాను. ఒకటి, ఇందాక సారోళ్ళు చెప్పినట్టు ముప్పై ఆరు అచ్చు పెట్టుకోండి.
కోతలు ఎక్కువ దిగాలి. ఈసారి ఈ కోత ఎప్పుడు దింపిండు? ఫస్ట్ కోత
జనవరి జనవరి పది పదకొండు తారీఖుల్లో తెచ్చి
జనవరి, అంటే సంక్రాంతికి ముందు పదో తారీఖు దించిండు.
అంతే
ఈరోజు మార్చి పది, అంటే రెండు నెలలు కోత, రెండు నెలలు కోత.
పది అంటే రెండు నెలలు కరెక్ట్గా రెండు నెలలు
ఇంత డిలే చేయకూడదండి. కోత ఖచ్చితంగా నాలుగు కోతలు తెంచుకుంటే ఖచ్చితంగా నలభై క్వింటాలు అదనంగానే తీస్తారండి. ఇది డెబ్బై సెంట్లలో ముప్పై క్వింటాలు అదనంగా తీస్తున్నాడు రెండు కోతలకి. ఇది ఒక కంపెనీ ప్రతినిధిగా నేను చెప్పగలను. రెండవదండి, ఇంతవరకు నేను చెప్పే పాయింట్ ఏ కంపెనీ విత్తనం ప్రతినిధి కూడా ఎవరు చెప్పలేదు, నేను చెప్తున్నాను. ఏ రైతు సోదరుడికైనా సరే మీరు రెండు రకాలు మూడు రకాలు వేసుకుంటారు. వేరే రకాలకి రెండు సార్లు మూడు సార్లు మందులు కొట్టుకోండి, మా దానికి మాత్రం ఒక్కసారి తగ్గించండి. ఇంతవరకు ఏ కంపెనీ ప్రతినిధి ఇలా చెప్పలేదేమో, మేము చెప్తున్నాం. పెట్టుబడి తగ్గించుకోండి, తట్టుకుంటుంది, నల్లికి దోమకి తట్టుకుంటుంది ఖచ్చితంగా. అటువంటి విత్తనంలో ఈ దమ్ము ఉంది హండ్రెడ్ పర్సెంట్. ఈ ఒక్క మాట అయితే మేము చెప్పగలం. గత సంవత్సరం గత సంవత్సరం హాట్ స్టార్ ఏదైతే క్వాలిటీతో ఇచ్చామో ఈ సంవత్సరం కూడా అంతే ఇచ్చాము, ఇస్తాము.
పక్కా.
మళ్ళీ వచ్చే సంవత్సరం కూడా అదే విధంగా ఇస్తాము, ఇచ్చాము, ఇస్తాము డెఫినెట్లీ. ఓకేనండి. హాట్ స్టార్ ఆగ్రోసియా కంపెనీ వాళ్ళది హాట్ స్టార్. ఇక్కడ చూడండి, ఈ టైంలో ఇది పచ్చికాయ ఎండుకాయ అన్నట్టు డౌట్ ఉందండి. ఇక్కడ చూడండి, కాయ పచ్చికాయ ఇదంతా, ఇది ఎండుకాయ. ఆల్రెడీ ఒక కోత తీసిండు, ఫస్ట్ కోత అయిపోయింది, రెండో కోత, మూడో కోత కంటిన్యూషన్. ఇదిగోండి పూత కూడా చూడండి, పూత కూడా కంటిన్యూషన్ రెజ్యూనేషన్ ఉంది, కంటిన్యూ రెజ్యూనేషన్ ఉంది. అందుకే కోతలు ఎక్కువ తెంచుకోండి. నాలుగు కోతలు మినిమం వస్తుంది, నలభై క్వింటాలు అదనంగానే ఉంది. కృష్ణా జిల్లా, ప్రకాశం జిల్లా, గుంటూరు, ప్రకా ఖమ్మం ప్రతి జిల్లాలోనూ వేసిన రైతులు, చూసిన రైతులు ఫార్మర్ లెవెల్లో అడిగి తీసుకెళ్తున్నారండి.
సో ఇది మనతో పాటు ఉన్న మన అగ్రోసియా ప్రతినిధులు కూడా చెప్పే విషయం ఏంటంటే వెరైటీకి సంబంధించిన సమాచారం కూడా ఇంకా చెప్పడం జరిగింది పూర్తిగా మనకి. సో రైతు నెంబరు ఇవ్వటం అనేది మనం ఆనవాయితీ మన వీడియోస్లో ఎక్కువగా, ఎందుకంటే రైతు నెంబర్ ఇస్తే మన రైతులు కూడా ఒకసారి ఫార్మర్ తోటి మాట్లాడి వాళ్ళ డౌట్లు ఇంకా ఏమైనా క్లియర్ చేసుకుంటూ ఉంటారు. మేము ఎంత చెప్పినా కానీ రైతుతో మాట్లాడితే వాళ్ళకు ఒక సాటిస్ఫాక్షన్ ఉంటుంది. అన్న ఒకసారి మీ నెంబర్ చెప్పండి రా.
నా నెంబర్ తొంభై తొమ్మిది నలభై తొమ్మిది ఎనభై ఒకటి ఎనభై తొమ్మిది ముప్పై ఒకటి.
ముప్పై ఒకటి. సో సో ఈ సమాచారం మనం తెలియజేసినందుకు రైతులకు కానీ మన అగ్రోసియా కంపెనీ ప్రతినిధులకు కానీ మన ఛానల్ తరఫున ధన్యవాదాలు చేసుకున్నాం. నమస్తే. నమస్తే అండి.